మన శాసన సభ్యులు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను.
ఇప్పుడే కాదు,
ఇప్పుడు ఎనిమిదవ జత యజమానిని సత్కరించడం కోసం
కొద్దిగా వెనకేసుకో
గుంటూరు నుండి చిరుమామిళ్ళ రాఘవరావు గారు,
బ్రో, కొద్దిగా వెనక్కి.
యలమంద నుండి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, అమీన్ సాహెబ్ పాలెం నుండి గుర్రం హండారు బాబు గారు, అదేవిధంగా చిట్టురాల పాలు గారు, అప్పూరి శ్రీనివాసరావు గారు, భాష గారు, పాల రాఘవులు గారు వచ్చేసారు. వారి గ్రౌండ్లోకి వెళ్ళి ఎనిమిదవ జత ఎడ్ల యజమానిని సత్కరించి జ్ఞాపికను అందించవలసిందిగా తెలియజేస్తాను. ఉప్పల్ నాగేశ్వర గారు,
బ్రో హాట్స్పాట్ అయింది.
బాలరాఘవ గారు, చంద్రబాబు గారు,
హాట్స్పాట్ మనకు లేదు కదా, నేనే ఒక హాట్స్పాట్తో ఆడుతుంది. ఇంకా
భాష గారు, బాలు గారు ఎనిమిదవ జత యజమాని సత్కరించి త్రికోటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని, స్వామి వారి ప్రతిమను, అదేవిధంగా ఈ పోటీలకు సంబంధించిన జ్ఞాపికను, ఎడ్ల జతకు దానా గిన్నెలను బహుకరించవలసిందిగా కోరుతాను.
మౌంటేషన్ ఒక్కటి ఆన్ చేయి. మన హాట్స్పాట్ సిస్టమ్ రాలే, అప్డేట్ అయింది సెల్. అప్డేట్ అయింది కదా పొద్దున.
ఈ పోటీలకు ఎం అప్పారావు చౌదరి గారు రెండు లక్షల రూపాయల విరాళాన్ని ఇవ్వడం జరిగింది. వారికి కమిటీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అప్పారావు గారు మన కాకాని వాస్తవ్యులు వెంకట చౌదరి గారికి
ఇదో ఇదో
ఒక నిమిషం నాన్న కూడా ఆన్ చేసి
అప్పన్న చౌదరి గారిని సన్మానించడం కోసం మందం షరీఫ్ గారు, సుభాని గారు, ఎంపీపీ రామారావు గారు, హరికృష్ణ గారు, అదేవిధంగా మక్కెన ఆంజనేయులు గారు, అనంతరామయ్య గారు, సురేష్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆన్ చేసావా? బాజిరెడ్డి వచ్చేసరికి తోలుకున్నాను. బాజిరెడ్డి అడిగి వచ్చి తోలుకున్నాను.
ఏం చేస్తాను?
బాజిరెడ్డి హాట్స్పాట్ ఆన్ చేసి
చైతన్య రెడ్డి గారిని కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మనం కొద్దిగా వెనక్కి వేసుకుంటే మేలు అనుకుంటా.
వెనక్కి
ఆ?
కానీ వాళ్ళని స్పీడ్ చేయాలండి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, తోటపల్లి వెంకటేశ్వర గారి జత పోటీ సిద్ధంగా ఉన్నాయి.
ఏడోదే తొండేపి తొండేపి
ఇప్పుడు ఎవరిది ఇది? విఎస్ హాస్పిటల్ వాళ్ళే కాదు అన్నా. ఏడోది కాదు, ఇది ఎనిమిదో జత.
ఏడోదే అండి.
ఏడోది రద్దయిందని చెప్పింది. ఇందాక జత స్కోరు అన్న. ఆర్ఆర్ బుల్స్ వాళ్ళ స్కోర్ ఎంత? ఫ్రెండ్స్ లైవ్లో
దయచేసి సమయాల్లో వేదిక రావాలి.
లైవ్లో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
ప్రారంభమవుతా ఉంది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మినిమం ఈ వీడియోకి వన్ కే లైక్స్ కొట్టండి అండి. ఏడో జత డ్రాప్ అయ్యారండి. వైరెడ్డినా ఇందాక దాని స్కోర్ ఎంత?
మన వాళ్ళు వేదిక మీదకి వచ్చి కూర్చోవాలి. వేదిక బయటకు లోపల ఎవరు ఉండద్దు.
ఐదోది
మన వాళ్ళు ఎవరు ఉండద్దు. అక్కడ కనిపిస్తున్నారు. మన వాళ్ళు ఎవరు ఉండద్దు, బయటకు రండి.
పోయించిన వాడికి పోయించిన
సొరగట్ట రామారావు గారు వేదిక పైకి రండి. పనుంది.
శ్రీ V S C హాస్పిటల్స్, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, తొండప వెంకటేశ్వర గారు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ V S C హాస్పిటల్స్, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునా బ్రదర్, ఏడో జత డ్రాప్, ఎనిమిదో జత కానీ సెట్ చేశాను చూడండి, మళ్ళీ అప్డేట్ కొట్టండి.
ఒకరికి మాత్రమే అవకాశం అండి. జత తరఫున ఒకరికి రెండు అవకాశం.
ఆర్కే బుల్స్ పదహైదో కాడండి. ఏడో జత బ్రో డ్రాప్ అయ్యారనా.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ V S C హాస్పిటల్స్, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, తొండప వెంకటేశ్వర గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సైడ్ డ్రైవర్ బాబు అన్న గారు ఉన్నారండి.
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తొండప వెంకటేశ్వర గారు రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదవ జతగా, తొమ్మిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా.
అన్నా ఏం దాకా తగ్గిస్తా
పదవ జతగా పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. పదకొండవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు, నరసరావుపేట. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తోట వెంకటేశ్వర గారు, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. వారి ఒక్కరికి మాత్రం అవకాశం ఉంది. తరఫున ఒకరికి.
డ్రాప్.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఇంకా రాలేదన్నా.
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎస్ఎస్ఆర్ బుల్స్ ఇంకా రాలేదన్నా, వస్తే ఎమ్మటే వీడియో అప్లోడ్ చేస్తాను. ఆర్కే బుల్స్ పదహైదో కాడేయండి.
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. పుంగనూరులో పందెం ఓకే అన్న.
శ్రీ VSC హాస్పిటల్స్ తొండపి వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కోర్టులో చూసుకోవాలి, శుభ్రం చేయాలి.
ఆయన ఎంసీఆర్ బుల్స్ రాలేదన్నా, ఇంకా రాలేదన్నా. గన్నవరం రాజా గారు రాలేదండి.
శ్రీ VSC హాస్పిటల్స్ తొండపి వెంకటేశ్వర గారు, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది, పది మందికి షేర్ అవుతుంది.
పూర్తిగా టచ్ అవ్వాలి.
మినిమం ఈ వీడియోకి నాలుగు వందల లైక్స్ కొడతారని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ప్రస్తుతానికైతే సీనియర్స్లో ఇప్పుడు వరకు ఇక్కడికి ఏడు జతలు వచ్చాయండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ VSC హాస్పిటల్స్ తొండపి వెంకటేశ్వర గారు, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదరా వాళ్ళు వస్తారుగా, వెళ్ళిపోదాం.
తొమ్మిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేలమ్మ ఆశీస్సులతో ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పదవ జతగా పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. పదకొండవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు, నరసరావుపేట.
అన్నా సీనియర్స్కి ఆర్కే బుల్స్ వచ్చాయి, అదేవిధంగా బీరం బుల్స్ వచ్చాయి, కేవీఎస్ బుల్స్ వచ్చాయి, ఎంవిఎస్ఆర్ బుల్స్ వచ్చాయి, ఎం రామసుబ్బారెడ్డి గారి బుల్స్ వచ్చాయండి. ఇప్పుడు వరకు సీనియర్స్ వరకు సీనియర్స్లో
కాకపోతే కొండారెడ్డి బుల్స్ వచ్చాయి.
బాపతి కొండారెడ్డి గారి బుల్స్ కూడా వచ్చాయండి. సీనియర్స్ విభాగంలో మొత్తం ఏడో ఎనిమిదో జతలు వచ్చాయండి ఇప్పుడు వరకు.
వచ్చిన వాటి సీనియర్ జతలలో మొత్తం రాయలసీమ మీద జతలు కూడా ఆరు జతలు కూడా.
శ్రీ VSC హాస్పిటల్స్ రూపిణగుంట్ల తొండపి వెంకటేశ్వర గారు, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునవును, ఇంతకు ఇప్పుడే చూశాను నేను కూడా.
శ్రీ V S C హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. కావాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
చూడాలండి, ప్రస్తుతానికైతే రాలేదు. వస్తే అప్డేట్ ఇస్తాను వెంటనే. ఇదిగో గురు,
ఓకే అన్న, చేస్తానన్నా. ప్రస్తుతానికి ఏడు జతలు ఎనిమిది జతలు వచ్చాయండి. రాయలసీమ నుంచి ఆరు జతలు వచ్చాయి.
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద పది నిమిషములు ఉన్నది.
అన్ని ఎల్లలు అన్నయ్యే.
పది నిమిషములు ఉన్నది.
నిన్నటి
ఇప్పుడు ఈరోజు.
తొమ్మిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, సింగం సింగమలై.
రాయలసీమ రాయలసీమ నుంచి వచ్చిన గిత్తలండి. కేవీఎస్ బుల్స్ వచ్చాయి, కేబిఎల్ కేవీఎస్ బుల్స్ వచ్చాయండి, బీరం బుల్స్ వచ్చాయి, ఎంవిఎస్ఆర్ బుల్స్ కూడా వచ్చాయండి. ఎం రామసుబ్బారెడ్డి గారు కూడా వచ్చారండి. ఎం రామసుబ్బారెడ్డి గారు లేవన్నా ఎస్ఎస్ఆర్ బుల్స్ జూనియర్స్లో రాలేదు ఇక్కడికి.
శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపిణగుండ్ల, తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ కూడా వచ్చాయండి సీనియర్స్ విభాగంలో.
వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లయన్ నరసింహ కూడా వచ్చాయన్న.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్, రూపిణగుండ్ల, తొండపు వెంకటేశ్వర గారు, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కడప పెద్దరామిరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. కడప పెద్దరామిరెడ్డి గారు,
శ్రీ విఎస్సి హాస్పిటల్స్, తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జతగా తొమ్మిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మినిమం ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ పట్టాలండి. మీరందరూ అభిమానులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు. ఆర్కే బుల్స్ వచ్చారన్న. అన్న గన్నవరం రాజా అన్న గారు రాలేదండి ఇంకా. ఇక్కడికి వచ్చినామంటే వీడియో తీసి అప్డేట్ చేస్తానండి.
డ్రైవరు
కడప పెద్దరామిరెడ్డి
చల్లటి గాలి వస్తుంది.
ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్న కోర్టు దగ్గరికి వెళ్ళాలండి.
ఆయననా?
దేవస్థానం.
ఆయనా కాదు, డ్రైవరు.
శ్రీ V S C హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర్లు గారు, రూపిణగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఎంసీఆర్ బుల్స్ రాలేదండి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ విఎస్సి హాస్పిటల్ తిరుపతి నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాజిరెడ్డినా ఫోన్ చేశాడా?
కావూరి శ్రీనివాసరావు చౌదరి గారు వేదిక మీదకి రావాలి.
రెడీనా?
తెలుగుదేశం పార్టీ కార్యదర్శి,
తక్కువ తక్కువ తక్కువ.
ఏముంది
తెలుగుదేశం పార్టీ నరసరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి.
ఓ ఇది ఆడ చెప్పు,
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
మ్యూట్ చేయి చేద్దా పెట్టినావా? కాదు, అట్టుంది పరిస్థితి ఇవాళ. ఆ రోజు నయం.
కేటగిరీ
ఆహా, స్టార్టింగ్ నుంచేనా? ఇక రానేలే, పెట్టిన రోగం ఏదో ఒకటి.
స్టోన్ వెయిట్ పద్దెనిమిది క్వింటాలండి.
వెనక్కి అనుకోరా బాయ్.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. మూడు నిమిషములు ఉన్నది. నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు.
శ్రీ VSC హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు.
ఎంత ఉంది సమయం?
స్టోన్ వెయిట్ పద్దెనిమిది క్వింటాలు ఉంటుందండి.
రెండు నిమిషములు ఉన్నది. శ్రీ నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుంట, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
మానుకోట శివరామకృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఏమన్నా
నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు.
ఏమన్నా తెలియదు మళ్ళీ ఎందుకు డ్రాప్ అయ్యారో.
ఒక్క నిమిషమే ఉన్నది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నది. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. శ్రీ విఎస్సి హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
వచ్చిన
విఎస్సి హాస్పిటల్స్ తొండపు వెంకటేశ్వర గారు, రూపిణగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ రెండు వేల ఒక సమయం పూర్తయినది. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నది.
మన ఒంగోలు గిత్తల హాయ్ అండి.
అయిపోయింది.
ఎన్ని ఎన్ని అడుగులు తల్లి? ఎన్ని అడుగులు?
ఏం చేస్తుంది మనకి ఎందుకు?
ఏడా?